శమో, ఇది మొదటిదండి. విచార, ఇక రెండవది ఏమిటంటే విచారణ, ఆత్మ విచారణ. నేనెవరు, ఈ జగత్ ఏమిటి, ఈ బంధువులు ఎవరు, ఈ మిత్రులు ఎవరు, ఈ ధనం ఏమిటి, ఈ సంపదలన్నీ ఈ ఎన్నాళ్ళు ఉంటుంది, దీనికి నాకేమి సంబంధం, how long అనేటువంటి విషయం బాగా విచారణ చేయాలి. ఈ విచారణ అనేది అన్నిటికంటే ముఖ్యం అండి. ఇది లేనందువల్లే చీకట్లో పడిపోతున్నాడు. ఆ వివేకం అనేది ఎటువంటి తెలిసిన ఇల్యూమినేషన్. ఇల్యూమినేషన్ అంటే లైట్ అండి, టార్చ్ లైట్. చీకటిగా ఉన్నప్పుడు టార్చ్ లైట్ ఎంత సహాయం చేస్తుందో వివేకం కూడా అంత చక్కని సహాయం చేస్తుందండి. సరే, కనుకనే శంకరాచార్య శిరో వివేకం, ఈ శరీరంలో శిరస్సు ఎంత ప్రధానమైందో ఆ విధంగా వివేకం అనేటువంటి చాలా ప్రామినెంట్ అంటారు. విచారణ చేయకపోతే ఎట్లా తెలుస్తుందండి? ఈ జగత్తంతా సత్యం అని చెప్పి అనుకుని దీంట్లోనే వాడు ప్రవేశించి కాలం అంతా గడిపేస్తున్నాడు. ఏమండి, ఆఖరికి ఏమవుతుంది తెలిసిన nature will give him shock by shock అంటాడు వివేకానంద. చివరికి స్లాబ్ బై స్లాబ్ చెంప వాయిస్తుంది, నాయన ఇది పర్మనెంట్ అనుకుంటున్నావు, చూడండి పతనం అయి ఒక్కొక్కరు ఒక్కొక్కరు రాలిపోతున్నారండి. చూసారా, సంసారంలో అందరూ శాశ్వతంగా ఉన్నారా? ఇప్పుడు మీ తాతలు ముత్తాతలు ఉన్నారా చెప్పండి? ఇది లేరు కదా. ఎక్కడికి పోయినారనే కొంచెం విషయం ఆలోచించి నా గతి కూడా అంతే అవుతుందని ఎవరైనా విచారణ చేస్తున్నారా? లేదండి. ఈ విచారణని కళ్ళు మూసుకుని ఏదో వ్యవహారంలో పడిపోవటమే కానీ how long, ఈ ప్రపంచం నేను పుట్టి ఎంతకాలం అయింది, ఎంతసేపు ఇంకా ఎంతకాలం ఉండబోతాను, తర్వాత నా గతి ఏమవుతుందనేటువంటి ఆలోచన. నిన్న చెప్పలేదండి మ్యాక్స్ ముల్లర్, సాయంత్రం చెప్పింది మ్యాక్స్ ముల్లర్ ఆ విద్యార్థికి ఏమన్నారు, ఇది నెక్స్ట్ నెక్స్ట్ అన్నాడు. What becomes of your soul after death అన్నాడు. చూడండి, చనిపోయిన తర్వాత నీ గతి ఏమవుతుంది ఇప్పుడైనా ఆలోచించావా అన్నాడు. ఐసీఎస్ చదివాడే కానీ ఇటువంటి ఆలోచనలు ఏమైనా ఉన్నాయా చెప్పండి. కనుక చక్కగా విచారించాలి, ఏమైపోతాం భవిష్యత్తులో, ఏమైపోతుంది ఈ శరీరం, వీళ్ళందరితో వియోగం కలుగుతుంది కదా, దానికి ఇప్పటి నుంచే సిద్ధపడాలి. ఆ వైరాగ్యం కలిగి శాశ్వతంగా మన వెంట వచ్చేది ఏదో దాన్ని పట్టుకోవాలి. చూడండి, వీళ్ళందరినీ వదిలిపెట్టమని కాదు, ఉండవచ్చును కానీ అన్అటాచ్డ్. ఆ తామరాకు మీద నీటి బిందె వలె తగులుకోకుండా సంసారంలో ఉండాలని. సంసారంలో ఉండటం తప్పు కాదండి. శ్రీకృష్ణ పరమాత్మ ఏం చెప్పాడు, నాయనా మాం అనుస్మర యుధ్యచ. అది యుధ్యచ అంటే నీ వ్యవహారం చేసుకో, నీ క్షత్రియ ధర్మమైనటువంటి యుద్ధం చేసుకో, కానీ ప్రధానమైనది ఏమిటి, శాశ్వతమైన వస్తువుని జ్ఞాపకం పెట్టుకోవటం. మాం, మాం అంటే నన్ను, నన్నంటే ఎవరు, పర్మనెంట్. అది పర్మనెంట్ వస్తువుని తక్కినంత అక్షరం, వారు అక్షరం. చూచారు, అక్షరమైనటువంటి వస్తువును పట్టుకోవటం మానవుని యొక్క కర్తవ్యం అన్నది. చేస్తున్నాడా? లేదు కదా. ఈ క్షరమైన వస్తువులనే పట్టుకుని ఊగులాడుతున్నాడు. ఆఖరికండి కన్ను మూసేటప్పటికి ఏం మిగులుతుంది చెప్పండి, ఏమీ లేదండి. దీన్ని పట్టుకుని ఆఖరికి ఆ శాశ్వతమైన వస్తువును కొంచెమైనా గనక పట్టుకుంటే వారు రక్షిస్తారు. ఈ రోజండి ఆ రేడియోలో ఆ భక్తి రంజన్లో ఏం చెప్పారు తెలిసిన, చంద్రశేఖరమాశ్రయే మమ కింకరిష్యతి వై యమః. చంద్రశేఖరాష్టకం చెప్పారండి. ఎంత ఆనందంగా ఉంటుంది. ఆ యముడంటే ఏమండి, ఆపత్తులు, దుఃఖం, నరకం, ఇది మనల్ని బాధించదు. ఎప్పుడు? చంద్రశేఖరమాశ్రయే. చంద్రశేఖరుడు అంటే పరమశివుడు. ఎవరండి పరమశివుడు? పర్మనెంట్ వస్తువు అది. శివుడన్నా రాముడన్నా కృష్ణుడన్నా ఊరికే రూపాలని చెప్పి మీరు అనుకోవద్దండి. బ్యాక్గ్రౌండ్ లో ఏముందంటే సచ్చిదానందం, చైతన్యం. ఆ చైతన్యమైనటువంటి వస్తువుని కనుక ఆశ్రయించినారా ఇక దుఃఖం అనేది లవలేశం ఉండదు. చంద్ర కింకరిష్యతి వై యమః, యముడు నన్నేం చేయగలడని చెప్పి అక్కడ ప్రశ్న చేస్తాడు. ఎవరండి? మార్కండేయుడు. ఆ విధంగా పూర్ణమైనటువంటి శాశ్వతమైనటువంటి వస్తువుని మానవుడు ఆశ్రయించాలి. అప్పుడండి వారికి శాంతి, సుఖము, జన్మరాహిత్యం కలుగుతుంది. లేదే ఈ నశించిపోయే పదార్థముల మీదే టైం అంతా నాశనం చేస్తున్నాడు. అవే పెద్ద గొప్ప అని చెప్పి మురిసిపోతున్నాడండి. సరే, పొద్దుస్తమానం వీటిని పట్టుకునే.